Welcome to my channel Koustubam. ఆకు రాలిపోతూ ఈ జీవితం శాశ్వతం కాదు అని చెప్తుంది. ఒక పుష్పం వికసిస్తూ జీవించే ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని చెప్తుంది. ఒక వృక్షం చెప్తుంది తను కష్టాల్లో ఉన్న ఇతరులకు మనశ్శాంతిని, సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం అందరి మనస్సులలో మంచి స్థానం సంపాదించమని నవ్వుతూ చెప్తుంది. ఒక నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది. కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. కొందరికి మనము చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు. ఓపిక చాలా విలువైనది. సంపదకున్న యోగ్యత దానిని ఆడంబరముగా ఖర్చు చేయటంలో కాక దానిని సద్వినియోగపరచటంలో ఉంటుంది అని తెలుసుకో. సాంప్రదాయము అంటే మనకు మార్గదర్శకంగా ఉండే అంశము, అంతేకాని మనలను పట్టి బంధించేది కాదు. ఇతరులను మనము ప్రేమించటము, గౌరవించటము ముఖ్యం. వారు మనలను ప్రేమిస్తున్నారా లేదా అనేది తరువాతి సంగతి. నీవు ఇతరుల జీవితాలను పైకి తీసుకురావడం ద్వారా నీ జీవితానికి కూడా ఔన్నత్యం వస్తుంది. ఏ విషయము గురించి అయినా ఇతరులను ప్రభావితము చేయాలంటే వాళ్లకు ఆదర్శంగా ఉండేలా జీవించటం ఒక్కటే మార్గం. Thanks for watching. Like, share and subscribe my channel.